హాయ్ అండి, welcome back to our channel. చాలా మంది వెయిట్ చేస్తున్న వీడియో అండి, మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసింది. సో వన్ బై వన్ అయితే ఈ రోజు వీడియోలో మెన్షన్ చేసి ఇది ఒక జస్ట్ ఒక షార్ట్ గా అప్కమింగ్ వీడియోగా రిలీజ్ చేస్తున్నారు. లాస్ట్ టైం ఐపీడీ కాలనీ నుంచి వారాహి కలెక్షన్స్ వాళ్ళ వీడియో షేర్ చేశాను కదా. ఆషాఢం ఆఫర్ సేల్ లో all varieties of fancy item కానీ కోటా అయితే ఉంటుంది. అండ్ అలాగే వచ్చేసరికి మీకు different varieties of complete party wear collection అయితే చూపించబోతున్నానండి. సో స్కిప్ చేయొద్దు అండి. నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. అండ్ డైరెక్ట్ గా విజిట్ చేసే వాళ్ళు కూడా విజిట్ చేస్తున్నారు, వేరే వేరే ఊళ్ళ నుంచి కూడా వస్తున్నారండి. వచ్చి చక్కగా చూసుకొని మీకు ఎన్ని నచ్చితే అన్ని పర్చేజ్ అయితే చేసేసుకోవచ్చు. గుంటూరు ఐపీడీ కాలనీ సెకండ్ లైన్ అండి, ఫస్ట్ అడ్ రోడ్ కదండి, 2/1.
2 by 1.
Okay, 2/1 IPD కాలనీలో అయితే ఉంటుంది వారాహి కలెక్షన్స్ వాళ్ళది. న్యూ స్టాక్ అయితే వచ్చేసింది. స్మాల్ ఎక్కడైనా వివింగ్ డిఫెక్ట్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అందుకని చెప్పి ఇంత తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. 1200, 1500, 1800 ఉండే సారీ కలెక్షన్ కూడా తక్కువ ప్రైస్ కి అయితే వస్తున్నాయండి. ఇంకా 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 బెస్ట్ క్వాలిటీతో అయితే ఇచ్చేస్తున్నారు. ఈరోజు కలెక్షన్ మాత్రం అద్దరిపోతుంది. అండ్ బుక్ చేసుకోవచ్చు అండి. రేవతి గారు, ప్రైస్ ఎంత?
499.
సేమ్ ప్రైజా? ఓకే, లాస్ట్ వీడియోలో ఎంత తక్కువ ప్రైస్ కి ఇచ్చారో అంతే తగ్గింపు ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. సో చూస్తున్నారు కదా, చక్కగా మనకి 1 గ్రామ్ పట్టు సారీ కలెక్షన్ అయితే ఉంది. అండ్ ఇదిగోండి మోస్ట్ వాంటెడ్ సారీ కలెక్షన్ కూడా ఓన్లీ 499 కి వస్తుంది.
Viscose georgette.
చక్కగా viscose georgette with Kalamkari blouse and మనకి వర్క్ వస్తుంది, బీడ్ వర్క్ అనేది. సో ఇలాగా చాలా అయితే ఉన్నాయి. జస్ట్ షార్ట్ లో అయితే షేర్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇది కూడా 499 with wow cut work border కూడా అయితే ఇచ్చేస్తున్నారు. సో లాట్లు అయితే వచ్చేసినాయి అండి. కంప్లీట్ ట్రెండింగ్ ఐటమ్ కూడా ఉంది. Pure Bela georgette style and out line stone work, ఏనుగు అంబారీ డిజైన్స్ అన్ని అయితే వచ్చేసినాయి అండి. ఇదిగోండి, సో చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇదిగోండి బీడ్ వర్క్, మగ్గం వర్క్ ఇచ్చేసారు, చాలా బాగుంది. సో కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, వెంటనే అయిపోతున్నాయి. ఒక పూట కూడా ఉంటాయో లేవో తెలియదు ఐటమ్ అయితే.